Welcome to our channel. Telangana ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ కొత్త పిఆర్సీపై మరి కాసేపట్లో కీలక నిర్ణయం. ఎవరైతే ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Welcome to big breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది చాలా వరకు ఉద్యోగస్తుల నుంచి తీవ్ర వ్యతిరేకత, అదేవిధంగా కొంతవరకు లాభదాయకంగా ఉండే విధంగా అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. పూర్తి సమాచారం కోసం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా అందరూ కూడా షేర్ చేయండి. కొన్ని మాధ్యమిక వాటి వల్ల కానీ అదేవిధంగా పత్రికలు వచ్చిన న్యూస్ ఆధారంగా కానీ మీకు సమాచారం అయితే తెలిసినంత వరకు మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ పూర్తిగా చేయడానికి ప్రయత్నించండి. ఇటీవల చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉద్యోగుల పట్ల తెలంగాణ రాష్ట్ర సర్కారుపై ఉద్యోగస్తులు అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు తీవ్ర విమర్శలు అయితే తీసుకురావడం జరుగుతుంది. ఉపాధ్యాయులకు అదేవిధంగా ఉద్యోగస్తులకు సంబంధించి వేతన సవరణ, అదేవిధంగా ఈపీఎఫ్కి సంబంధించి, అదేవిధంగా జీపీఎఫ్కి సంబంధించి డిఏ పెండింగ్ బిల్లులపై సీఎం తీరని మోసం చేశారంటూ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు అదేవిధంగా ఉద్యోగ సంఘాలు అన్నీ అందరూ కూడా తీవ్రమైన విమర్శలు, తీరని మోసం చేశాయని కూడా వారందరూ కూడా పేర్కొనడం అయితే జరిగింది. గౌట్ ఎంప్లాయీస్ భారీగా భారీ నిరసనకు దిగినట్లు సమాచారం. దాదాపు రెండు రోజుల తీరని పోరాటాలు చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. జాయింట్ యాక్షన్ ఫోరం ఆధ్వర్యంలో ఈ యొక్క మహాధర్నాకు ఉద్యోగ సంఘాలు అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొనడం అయితే జరిగింది. అయితే త్వరలోనే డిఏ కొత్త పిఆర్సీపై కీలక నిర్ణయం తీసుకోవాలని కూడా వారైతే పేర్కొనడం అయితే జరిగింది. ఈ డిమాండ్స్ గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి కాసేపట్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉండు ఉండనున్నట్లు కనిపిస్తున్నాయి. అయితే వేతనకు సంబంధించి వీటికి వేతన సవరణ కమిటీ వేయాలి. అదే వీటితో పాటుగా మనకు EPF ఏదైతే ఉందో EPF టు జీపీఎఫ్కి సంబంధించి కూడా మార్పు చేయాలని కూడా వారైతే కోరడం అయితే జరిగింది. అయితే త్వరలోనే ఈ dearness allowance మనం చూసుకున్నట్లయితే మనకు గతంలో ఈ dearness allowance అనేది భారీగా పెరిగే అవకాశం ఉంది. దాదాపు మూడు శాతం పెరిగి దాదాపు భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. వీటిపై మరి కొత్త పిఆర్సీపై కొత్త సంవత్సరం కానుకగా అదేవిధంగా మనకు ఎయిత్ పే కమిషన్ కూడా రావడం అయితే జరిగింది. ఈ జనవరి ఒకటవ తారీఖున అమల్లోకి అయితే వచ్చిన నేపథ్యంలో మరి ఇంకానూ ఈ యొక్క కొత్త పిఆర్సీపై కానీ డిఏపై కానీ ఎటువంటి అప్డేట్ రానందున ఈ యొక్క జాయింట్ యాక్షన్ ఫోరం ఆధ్వర్యంలో మహాధర్నాకు ది దిగినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఏది ఏమైనా మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి సగటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉద్యోగస్తులపై వేతన సవరణ సంఘం సంబంధించి అదేవిధంగా ఈపీఎఫ్ జీపీఎఫ్ సంబంధించి కూడా దాదాపు డిఏ పెండింగ్ బిల్స్ ఏవైతున్నాయో వాటిపై సీఎం తీరని మోసం చేశారని కూడా సగటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆందోళన అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎటువంటి అప్డేట్ ఇస్తుందో మనం కూడా వేచి చూడాలి. ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియోస్ అన్నీ కూడా చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటలు ఆన్ పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. సో మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఈజీగా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా కూడా మీకు అప్డేట్ అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.